నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణం మున్సిపాలిటీ పరిధిలోని అన్ని వార్డుల అభివృద్ధికి సమిష్టిగా కృషి చేస్తామని కమిషనర్ ఫజలుల్లా తెలిపారు. పట్టణంలోని తొమ్మిదో వార్డులో ward councillor Koppolu Ramadevi, ward Y C P నేత చిన్నపరెడ్డితో కలిసి అన్ని వీధులను కమిషనర్ పరిశీలించారు. వారితో పాటు municipal A E Prasad, R A Kasim, municipal శాఖలోని శానిటేషన్, రెవెన్యూ, ఇంజనీరింగ్, ఇరిగేషన్, ఆరోగ్య శాఖల సిబ్బందితో పాటు మెప్మా సిబ్బంది కూడా హాజరవగా అన్ని ప్రాంతాలను పరిశీలించి ఆయా ప్రాంతాల సమస్యలను తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ అన్ని విభాగాల సిబ్బందితో వార్డులు పర్యటించినప్పుడు అక్కడికక్కడే సమస్యల పరిష్కారానికి, సమస్యలపై అవగాహనకి అవకాశం ఉంటుందన్నారు.
ఈరోజు తొమ్మిదో వార్డులో గౌరవ వార్డు కౌన్సిలర్ గారు, మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, మా సచివాలయం సిబ్బంది, వాలంటీర్లు అందరూ కలిసి ఈ తొమ్మిదో వార్డులో ఈ పర్యటన అనేది చేయటం జరిగింది. ఈ తొమ్మిదో వార్డులో ఏదైతే సమస్యలు ఉన్నాయో ప్రజల్ని తెలుసుకొని ఈ సమస్యలని పరిష్కారం చేయడానికి గౌరవ కౌన్సిలర్ వారి ద్వారా మేము ఈ వార్డు పర్యటన మార్నింగ్ మొదలు పెట్టాము. అందులో కొంతమంది ప్రజలు ఎప్పుడో పాతకాలం నాటి కట్టినటువంటి డ్రైన్స్ ఉన్నాయి, అవి ఫ్లోగా లేవని, అవి పూర్తిగా మూసిపోయి ఉన్నామని చెప్పి తెలియపరుచున్నారు. అదేవిధంగా ఒకటి రెండు చోట్ల రోడ్స్, డ్రైన్స్ అన్ని అవి అడిగున్నారు. మరి వాటన్నిటిని కూడా మేము పరిగణనలోకి తీసుకొని ప్రభుత్వం నుండి వచ్చినటువంటి గ్రాంట్ని వచ్చిన వెంటనే వీటిని ఎస్టిమేషన్స్ వేసి వెంటనే ఈ కన్స్ట్రక్షన్స్ చేయటం చేస్తాము. ఇటు డ్రైన్స్ కావచ్చు, రోడ్లు కావచ్చు. అదేవిధంగా ఈ నెల ఇరవై ఏడవ తారీఖున ఇక్కడ చేసినటువంటి పనులకు సంబంధించి విజయ్ విజయ్ భవ యాత్ర అనేది గౌరవ శాసనసభ్యులు ఈ ఇరవై ఏడో తారీఖున ఇక్కడ కార్యక్రమం ఉంది. మరి అందులో భాగంగా ఇక్కడ ఈ వార్డులో ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ వాటన్నిటిని కూడా పరిశీలించడం జరిగింది. గౌరవ కౌన్సిలర్ గారు చెప్పినటువంటి అన్ని విషయాలు కూడా పరిగణలోకి తీసుకోవటం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు, మాజీ కౌన్సిలర్ గారు వీళ్ళందరూ కూడా తెలియపరిచి ఉన్నారు. ఇక్కడ ఏమైనా సమస్యలు ఉన్నాయా అని వాళ్ళని కూడా ప్రజల్ని కూడా అడిగి తెలుసుకోవటం జరిగింది. వాళ్ళు చెప్పినటువంటి ప్రతి విషయం కూడా మేము ఆచరణలోకి తీసుకొని రాబోయే రోజుల్లో వీటన్నిటిని కూడా పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేయడానికి సహాయ మా యొక్క సహాయ సహకారాలు డెఫినెట్గా ఉంటాయి. ఈరోజు అదేవిధంగా కొన్ని కొన్ని ఏరియాలో శానిటేషన్ కొంత ఇళ్ల మధ్యలో ఉన్నటువంటి చెత్త చెదారం ఇలాంటి కలిగి ఉన్నవి. మా శానిటేషన్ సంబంధించినటువంటి సెక్రటరీలకి, మేస్త్రీలకి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం జరిగింది. మరి ఇక్కడ ఎక్కువగా రైతులకు సంబంధించినటువంటి ప్రజలు ఎక్కువ కలిగి ఉన్నారు. మరి ఇళ్ల మధ్యలో ఈ విధమైనటువంటి చెత్త చెదారం అనేది ఉండకూడదని వాళ్ళు కూడా సలహాలు సూచనలు కూడా ఇవ్వటం జరిగింది. రాబోయే రోజుల్లో ఎక్కడైతే ఖాళీ స్థలాలు కలిగి ఉండి అశుభ్రంగా ఉన్నటువంటి వాటిని శుభ్రం చేసుకోవాల్సిందిగా ఇటు ప్రజలకి అవగాహన కల్పించటం, అదేవిధంగా వారికి కూడా నోటీసులు ఇవ్వటం జరుగుతుంది. ఈ ప్రజల ఆరోగ్యానికి పరిగణనలోకి తీసుకొని మంచి వాతావరణం కలిగి ఉండాలని, ఒక గ్రీన్ అండ్ క్లీన్ సిటీగా ఉండాలనే ఆలోచనతోనే ఈ ప్రతిరోజు ఒక్కొక్క వార్డు చొప్పున గౌరవ కౌన్సిలర్ల వాళ్ళతో తిరుగుతూ అక్కడ ఉన్నటువంటి సమస్యలను కూడా చూస్తూ రాబోయే రోజుల్లో ప్రభుత్వం ఇస్తున్నటువంటి గ్రాంట్ రూపేణా ఇవన్నీ కూడా కంప్లీట్గా చేయటానికి మేము ఒక ఈ యాత్రలాగా చేయటం జరుగుతుంది. పొద్దున్నే వార్డు కౌన్సిలర్ వాళ్ళందరితో కూడా కలిసి ఈ సమస్యలను పరిష్కారంలోకి తీసుకొని రాబోయే రోజుల్లో వీటన్నిటి కూడా పరిష్కరించడానికి మా వంతు చర్యలు తీసుకోవటం జరుగుతుంది.
రేపు ఇరవై ఏడో తేదీన ఈ వార్డు నందు జరగబోతున్న ఈ విజయీభవ యాత్రలో భాగంగా కమిషనర్ గారు మా వార్డును పర్యటించి అన్ని విధాలుగా ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయో ప్రజల నుండే నేరుగా తెలుసుకుని వాటిని వాటికి సానుకూలంగా స్పందించి దాన్ని ఎమ్మెల్యే దృష్టికి కూడా తీసుకెళ్లడానికి వాళ్ళకి హామీలు ఇవ్వడం జరిగింది. అలాగే రేపు జరగబోతున్న ఆ మీటింగ్ కి కావాల్సిన కార్యక్రమాలు ఎలా చేయాలి, దాని రూట్ మ్యాప్ ఎలా ఉండాలి అనేది కన్సర్న్ అందరి డిపార్ట్మెంట్లతోనూ డిస్కస్ చేసి మా వార్డు ప్రజలందరికీ ఆ ఎటువంటి కష్టము ఇబ్బంది రాకుండా చూసేలా అన్ని తగు చర్యలు తీసుకుంటానని కూడా హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి రేపు జరగబోయే ఆ విజయీభవ యాత్రలో ప్రతి ఒక్కరూ అధికార మున్సిపల్ అధికారుల నుంచి ఆర్పీల దగ్గర నుండి మా వార్డు ప్రజలందరూ దాంట్లో పాల్గొని ఆత్మకూరు నాయకులు అందరి సహకారంతో దాన్ని దిగ్విజయంగా పూర్తి చేస్తారని ఆశిస్తూ, మొదటిసారిగా మేము అడగగానే మా వార్డుకు వచ్చినటువంటి కమిషనర్ గారికి అలాగే మున్సిపల్ సిబ్బంది ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
మేకపాటి గౌతమ్ రెడ్డి ద్వితీయ వర్ధంతి. భౌతికంగా దూరమై రెండేళ్లు గడిచినా జనం హృదయాల్లో చెరగని మహోన్నత వ్యక్తిత్వం, అభిమానుల మనస్సులో మీ స్థానం చిరస్మరణీయం. మాకు తీరని శోకం అయినా మీరు పంచిన మీ ఆశయాలకు మేము పునరంకితం. మా గౌతముని ఆత్మకు శాంతి చేకూర్చాలని అశ్రు నివాళులు అర్పిస్తూ ఉదయగిరిలోని మేకపాటి గౌతమ్ రెడ్డి వ్యవసాయ ఇంజనీరింగ్ కాలేజీ ఆవరణలో ఈ నెల ఇరవై ఒకటిన దివంగత నేత శ్రీ మేకపాటి గౌతమ్ రెడ్డి గారి స్మారక చిహ్నంకు శంకుస్థాపన కార్యక్రమం నిర్వహిస్తున్నాం. అందరికీ ఇదే మా ఆహ్వానం. ఇట్లు మేకపాటి కుటుంబ సభ్యులు.